Hello friends, welcome to Saritha Natural Vibe. ఈరోజు వీడియో వచ్చేసి డివోషనల్ భక్తి సమాచారం. ఖమ్మంలోని శ్రీ స్తంభాద్రి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం వారు గిరి ప్రదక్షిణను ఏర్పాటు చేశారు. ఈ గిరి ప్రదక్షిణని స్వామివారి నక్షత్రమైన స్వాతి నక్షత్రం రోజున ఏర్పాటు చేస్తున్నారు. గిరి ప్రదక్షిణ మొదలుపెట్టింది మొదలు ఇది మూడో గిరి ప్రదక్షిణ. ప్రతి నెల గిరి ప్రదక్షిణతో పాటు స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్ర జ్యోతిని కొండపై వెలిగిస్తూ ఉండడం విశేషం.
గోవిందా గోవిందా.
ఈ మూడో గిరి ప్రదక్షిణకు విశేషమైన భక్తజనం హాజరయ్యారు. అందరూ గోవిందనామ స్మరణతోనూ ఇంకా జై లక్ష్మీ నరసింహ, స్తంభాద్రి లక్ష్మీ నరసింహ అంటూ చాలా భక్తి శ్రద్ధలతోనూ అందరూ పసుపు కుంకుమ పూలు అక్షతలు స్వామివారికి పాదాల చెంత, స్వామివారి పాదాల చెంత నీళ్ళు ఆరపోసి పసుపు కుంకుమ పూలు స్వామివారికి సమర్పించడం విశేషం. గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చిన భక్తులు ఎలాంటి లోటు లేకుండా వాటర్ ప్యాకెట్స్తో పాటు ఇంకా మజ్జిగ కూడా సప్లై చేశారు. ఈ గిరి ప్రదక్షిణకి సుమారు 5000 భక్తజనం వచ్చినట్టు అంచనా.
నేను నీ ఫోన్ నెంబర్ లేదు చేద్దామంటే, ఇక నేను ఫోన్ నెంబర్ ఇవ్వలేదు కదా పోయినసారి అడిగితే ఇక.
ఖమ్మంలోని స్తంభాద్రి గుట్టపై స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి చాలా పురాతనమైన ప్రాచీనమైన దేవాలయం. స్వామివారికి ప్రతిరోజు విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయి. స్వామివారి జన్మ నక్షత్రమైన స్వాతి నక్షత్రం రోజున ఇలా గిరి ప్రదక్షిణ ఏర్పాటు చేయడం భక్తుల్లో చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. అంతేకాకుండా గిరి ప్రదక్షిణ చేసిన అనంతరం స్వాతి నక్షత్ర జ్యోతిని కూడా దర్శించుకోగలుగుతున్నారు భక్తులు.
ఖమ్మంలోని ఈ గిరి ప్రదక్షిణ కూడా అరుణాచల గిరి ప్రదక్షిణ అంత ఫేమస్ అవుతుందని అదే ఉత్సాహంతో భక్తులు కూడా పాల్గొంటూ ఉన్నారు. భక్తులంతా కూడా భజనలు చేస్తూ ఇంకా కోలాట నృత్యాలతో చాలా భక్తి శ్రద్ధలతో ఈ గిరి ప్రదక్షిణ పూర్తి చేశారు. గిరి ప్రదక్షిణ పూర్తి చేసిన అనంతరం కొండపైకి చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకున్నారు. దర్శనానికి కూడా క్యూలో బారులు తీరి ఉన్నారు. ప్రతి ఒక్కరూ స్వామివారిని దర్శనం చేసుకొని ధన్యులైనారు. స్వామివారితో పాటు లక్ష్మీ అమ్మవారు కూడా దర్శన భాగ్యం కలిగింది. అలాగే నక్షత్ర జ్యోతి. ఒక్కో గిరి ప్రదక్షిణకు ఒక్కో విధమైన మార్పు తీసుకొస్తూ ఉండడం విశేషం. అంటే దూర ప్రాంతాల నుంచి కూడా గిరి ప్రదక్షిణకి వస్తూ ఉన్నారు కదా, వారందరికీ ఈ విధంగా తీర్థ ప్రసాదాలని అందచేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, sthambadri laxmi nrusinha swamy giri pradakshina, అలాగే స్వాతి నక్షత్ర జ్యోతి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే సపోర్ట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకు అందించడానికి నాకు ఇన్స్పిరేషన్ అవుతుంది. Thank you for watching.